Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొన్న వీడియోలో చెప్పాను కదండి, నెక్స్ట్ వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళానో క్లారిటీ ఇస్తాననేసి ఆ మ్యాటర్ గురించి చెప్పడానికే ఈ రోజు అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అసలు ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది అయితే చెప్తాను. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఫస్ట్ రీజన్ అయితే ఇదేనండి. మా వదిన వాళ్ళ పిల్లలకి ఓనీ ఫంక్షన్ అండి. పాపకొచ్చేసి, బాబుకైతే పంచల ఫంక్షన్. ఆ ఫంక్షన్ కి వెళ్ళడానికే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఆ ఫంక్షన్ వచ్చేసి నర్సరావుపేట అండి. మీరు అనుకోవచ్చు విజయవాడ నుంచి నర్సరావుపేట దగ్గరే కదా, మళ్ళీ కంభంకి ఎందుకు వచ్చారు, డైరెక్ట్ గా అలా వెళ్ళిపోవచ్చు కదా అనేసి అడగొచ్చు. కానీ నాకైతే కొంచెం వర్క్ ఉంది, అందుకే ఇటు నుంచి అయితే వెళ్తున్నాను ఫంక్షన్ కి. ఇలా మార్నింగ్ అయితే ఆటోలో అయితే బయలుదేరిపోయాము. ఇక పిల్లలు ఇద్దరు అయితే హాయ్ చెప్తున్నారు. ట్రైన్ వచ్చేసి 7:30కి అండి. ఇంకా మార్నింగ్ 6కే మేము ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. చలికాలం కదా, చాలా చలిగా ఉంది. అయినా కూడా ఏమాత్రం తగ్గకుండా మా పిల్లలు ఇద్దరు కూడా హాయ్ చెప్తున్నారు. అక్కడ కనిపిస్తుంది మా అమ్మ ఫ్రెండ్స్. ఆల్రెడీ షార్ట్ వీడియోస్ లో, ఫుల్ వీడియోస్ లో చూసారు కదా మా అమ్మని. ఇప్పుడు వెళ్ళే ఫంక్షన్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ అన్న కూతురు అండి, అంటే నాకు వదిన అవుతది, మా అమ్మకు వచ్చేసి మేనకోడలైతే అవుతది. వాళ్ళ పిల్లల ఫంక్షన్ అన్నమాట, అందుకే వెళ్తున్నాము. యాక్చువల్ గా నేనైతే అన్ని ఫంక్షన్స్ కూడా అటెండ్ అవుతాను, అందరినీ కూడా మా పిల్లలకైతే చూపిస్తాను. ఇప్పటి నుంచి మనం అందరినీ కూడా పరిచయం చేయాలి కదా ఫ్రెండ్స్, పిల్లలకు కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి అన్నట్టు ఇంకా స్టేషన్ కి అయితే వచ్చేసాము. అక్కడ కూడా అయితే బాయ్ చెప్పేస్తున్నారు. నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే తెగ నచ్చేసింది. వైట్ కలర్ కదా, చాలా బాగుంటది. జర్నీ టైంలో ఇలా పిల్లలతో వెళ్తున్నప్పుడు కొంచెం కంఫర్ట్ గా అయితే ఉండదు, కానీ నేను ఆ డ్రెస్ ని ఇష్టపడి తీసుకున్నాను, అందుకే కష్టమైనా సరే వేసుకున్నాను. మా పాప వేసుకున్న డ్రెస్ చెప్పాను కదా, బర్త్డేకి వచ్చేసి మా సిస్టర్ తీసుకుంది అనేసి సిస్టర్ తెచ్చిన డ్రెస్ వేశాను. ఇక బాబుకైతే సింపుల్ గా అలా డ్రెస్ అయితే వేశానండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మా అమ్మ అయితే పిల్లల్ని చూసుకుంటూ చాలా బిజీగా అయితే ఉండిపోతది. నా పని మాత్రం వీడియోస్ తీయడమేనండి. సెకండ్ ప్లాట్ఫామ్ కి అయితే ట్రైన్ వస్తుంది అనేసి అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఇంకా అక్కడికి వెళ్ళడానికి నేనైతే బ్యాగ్ తీసుకున్నాను. ఈ రోజు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అద్దంలో అయితే చూసుకున్నాను. నిజంగా ఫ్రెండ్స్, నా కష్టం పగోడికి కూడా రావద్దు అనేసి అయితే అనిపించింది. ఆడవాళ్ళకి జుట్టే కదా ఫ్రెండ్స్ అందం. ఎంత అందంగా రెడీ అయినా కూడా జుట్టు వేసుకునే విధానంలోనే ఉంటుంది మన అందం అంతా. అప్పుడు అనిపించింది నాకు, ఉన్నదే 4 వెంట్రుకలైతే అవి కూడా ఊడిపోతున్నాయి. నాకు తెలిసి పెళ్లికి ముందు కూడా నాకు ఇప్పుడున్నన్ని టెన్షన్స్ ఉన్నట్లయితే మాక్సిమం ఇప్పటికే నాకు బట్టతల కూడా వచ్చేదేమో. అసలు నా పెళ్లికి ముందు లైఫ్ ఎలా ఉండేదంటే కడుపు నిండా తిన్నామా, కంటి నిండా నిద్రపోయామా అన్నట్లయితే ఉండేది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మా అన్నతో మా అక్కతో గొడవ పడుతూ అలా లైఫ్ నైతే ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని.
నిజంగా
నిజంగా మ్యారేజ్ కి ముందు లైఫ్ అసలు మళ్ళీ తిరిగి చూసినా రాదండి. నువ్వు నా పక్కనుండగా నన్ను ఇంకా చంపే మొగాడు పుట్టలేదు మామ అని బాహుబలి కట్టప్పతో అన్నట్లు నేను కూడా మా అమ్మతో ఓ డైలాగ్ అనేదాన్ని, నువ్వు నా పక్కనుండగా నిద్రకి తిండికి డోకా లేదమ్మా అని. స్కూల్ కి వెళ్ళొచ్చి బ్యాగ్ అక్కడ పడేసి చక్కగా మా ఇంటి దగ్గర ఉన్న మా ఫ్రెండ్స్ తోటి ఆడుకొని బాగా అలసిపోయి నైట్ ఇంటికి వచ్చేసి అన్నం తిని పడుకునేదాన్ని. మా అమ్మ ఇప్పుడు నన్ను తిడుతూ ఉండేది ఫ్రెండ్స్, ఆడపిల్లవు అలా తిరగకూడదు, అలా కబుర్లు చేయకూడదు, ఇంట్లో పనులు నేర్చుకోవాలనేసి అంటూ ఉండేది. అలా మా అమ్మ తిడుతూ ఉన్నా కూడా నేను అవన్నీ కూడా చౌకెక్కించుకొని మనసుకు తీసుకోకుండా చక్కగా మార్నింగ్ 7 వరకు అయితే నిద్రపోయేదాన్ని. కానీ ఒక పాప స్టేజ్ నుంచి ఒక అమ్మ స్థానంలో ఉండి ఇప్పుడు పిల్లల్ని చూసుకునే స్టేజ్ వరకు అయితే నేను వెళ్ళానండి. నిజంగా అప్పుడు నేను చేస్తున్న పనులన్నీ కూడా ఇప్పుడు మా ఇద్దరు పిల్లలైతే చేస్తూ ఉంటారు. అప్పుడు మా అమ్మ నన్ను ఎలా అరిచేదో ఇప్పుడు నేను నా పిల్లల్ని కూడా అలా అరుస్తున్నాను. కానీ అమ్మ అరిచేటప్పుడు నేను కొంచెం బాధపడేదాన్ని, కానీ ఇప్పుడు నేను అరుస్తున్నప్పుడు నా పిల్లలు కూడా బాధపడుతున్నారు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఎప్పుడు అలాగే ఎంజాయ్ చేయాలంటే అవ్వదు. మ్యారేజ్ అయినాక చేసే ఎంజాయ్లు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఈ పిల్లలతో కాసేపు సంతోషం, కాసేపు బాధ, ఇక అంతే ఆడపిల్లల లైఫ్. ఇలా మాటలలోనే సెకండ్ ప్లాట్ఫామ్ కి అయితే వెళ్ళిపోయాము. ట్రైన్ లో ఏమైనా తింటారులే అన్నట్టుగా అక్కడ స్నాక్స్ తీసుకుంది మా అమ్మ. కానీ పిల్లలు మాత్రం ట్రైన్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయలేదు, స్టేషన్ లోనే అయితే తినేస్తున్నారు. ఇంకా ఫైనల్లీ ఫంక్షన్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. చాలా ఫుల్ గా అయితే ఉన్నారండి ఫంక్షన్ లో అందరూ కూడా. ఇంకా అక్కడైతే ఎలాంటి వీడియోస్ ఫొటోస్ అయితే నేను తీయలేదు. సో అందుకని ఇంకా అక్కడ మేము దిగిన పిక్స్ అయితే ఇలా ఒక్కొక్కటిగా అయితే యాడ్ చేస్తున్నాను. ఇక నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా సెకండ్ ఎక్కడికి వెళ్ళానో చెప్తానండి. మరి ఇంతసేపు వీడియోని అయితే చూసారు కదా, మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. కానీ వీడియోని అయితే ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే కొంచెం బాధేసింది ఫ్రెండ్స్. ఆ రోజు ఫ్యామిలీ అందరినీ తీసింటే బాగుండేమో అన్నట్టుగా, బట్ అయిపోయింది. బాయ్.